ఇన్నాళ్ళు ఆ జిల్లాలో పసుపు బోర్డు చుట్టూ నడిచిన రాజకీయం ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ వైపు మళ్ళనుందా? టర్మరిక్ బోర్డు స్థాపనతో ఆ జిల్లాలో కమలం పార్టీ పొలిటికల్ మైలేజ్ సొంతం చేసుకుంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న హస్తం సర్కార్ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఏం చేయబోతోంది? ఆ జిల్లాలో రాజకీయంగా కాంగ్రెస్ లబ్ధి పొందాలంటే నిజాం షుగర్స్ ని పునరుద్ధరించాల్సిందేనా? ఆ జిల్లాలో ఇప్పుడేం జరగబోతోంది?
Nizamabad జిల్లాలో పసుపు బోర్డు చుట్టూ తిరిగిన రాజకీయానికి ఫుల్ స్టాప్ పడింది. ఎన్నో ఏళ్లుగా పసుపు బోర్డు ఏర్పాటు కోసం చేసిన కృషి బీజేపీ నేతృత్వంలోని కేంద్ర సర్కారు చొరవతో ఫలించింది. తానిచ్చిన హామీని నెరవేర్చుకోగలిగారు ఎంపీ అరవింద్. పసుపు రైతుల్లో ఇప్పుడు అరవింద్ హీరో అయ్యారని చెప్పుకుంటున్నారు. ఇక మరో జాతీయ పార్టీ కాంగ్రెస్ జిల్లా ప్రజల మన్ననలు పొందాలంటే ఒకటే మార్గం, అది రాజకీయ అంశాలతో ముడిపడిన నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ. కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల హామీని ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తిరిగి తెరిపిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ కూడా నిజాం షుగర్స్ తెరిపిస్తామని ఎన్నికల హామీలు ఇచ్చాయి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇటు బీజేపీ పసుపు బోర్డు ఏర్పాటుతో రైతుల కల నెరవేర్చింది. ఈ నిర్ణయం కమలం పార్టీకి కలిసి వచ్చే అంశంగా చెప్పుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి కూడా పొలిటికల్ మైలేజ్ కోసం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతోందనేదే జిల్లా పొలిటికల్ స్ట్రీట్లో హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల్లో హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ విషయంలో అడుగులు వేస్తోంది. ఇప్పటికే దీనిపై కమిటీని కూడా వేసింది. పలు దఫాలుగా రైతులతో సమావేశాలు కూడా నిర్వహించింది. అయితే ఘన చరిత్ర గల షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కాంగ్రెస్ తీసుకునే స్టెప్ ఎలా ఉండబోతోందనేది ఆసక్తికరంగా మారింది. చెరకు సాగుకు రైతులు ముందుకొస్తారా? ఫ్యాక్టరీ విషయంలో ప్రభుత్వ ఆలోచన ఏంటనే దానిపై ఇంకా స్పష్టత మాత్రం రాలేదంటున్నారు. పసుపు బోర్డు ఏర్పాటు తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై కొంత ప్రెజర్ మాత్రం పెరిగిందంటున్నారు. నిజాం షుగర్స్ పై సీఎం దృష్టి పెట్టినా సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్టు సమాచారం. షుగర్ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉన్నప్పుడు గతంలో జిల్లాలో భారీగా చెరుకు పంటను పండించారు రైతులు. ఫ్యాక్టరీ లేఆఫ్ తర్వాత వరి వైపు మొగ్గు చూపారు. ఇప్పుడు మళ్లీ వారు చెరుకు పంటను పండించేందుకు సుముఖంగా ఉన్నారా అనేది ఒక ప్రశ్న.
అయితే నిజాం షుగర్స్ ని ప్రభుత్వమే పునరుద్ధరిస్తుందా, లేదంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తుందా? అదీ కాకుంటే రైతులతో సహకార ఫ్యాక్టరీగా మార్చనుందా? అసలేం జరగబోతోందన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. గతంలో ప్రభుత్వ పరంగా ఉన్న ఫ్యాక్టరీని నలభై తొమ్మిది శాతం ప్రైవేట్ పరం చేశారు. ఆ తర్వాత ఫ్యాక్టరీకి లేఅవుట్ ప్రకటించారు. ఇప్పటి పరిస్థితుల్లో ఫ్యాక్టరీ పునరుద్ధరణ అంత ఈజీ కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రైతుల సహకారంతో నడిపించాలనుకున్నా ఇప్పటికే Nizamabad జిల్లాలోనే ఉన్న సారంగపూర్ సహకార షుగర్ ఫ్యాక్టరీ కూడా మూతపడింది. ఆ ఫ్యాక్టరీనే తెరిపించలేదు. ఈ పరిస్థితుల్లో సహకార పద్ధతిలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ రన్ చేస్తారన్న నమ్మకం కూడా లేదంటున్నారు. మరోవైపు నిజాం షుగర్ ఫ్యాక్టరీ స్థానంలో ఇథనాల్ తయారీ చేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇథనాల్ని పెట్రోల్లో కలుపుతారు. ఇది చాలా తక్కువ వ్యయంతో తయారవుతుంది. చెరుకు వేస్టేజ్, వరి, మొక్కజొన్నతో కూడా ఇథనాల్ తయారు చేస్తారు. ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచనలు చేస్తున్నట్టు సమాచారం. చివరికి నిర్ణయం ఎలా ఉంటుందో గానీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంశాన్ని క్యాష్ చేసుకునేందుకు రెండు జాతీయ పార్టీలు పావులు కదుపుతున్నాయనే గుసగుసలైతే వ్యక్తమయ్యాయి. ప్రజా ప్రయోజనం కన్నా స్వప్రయోజనమే ముఖ్యమన్నట్లు జిల్లాలోని కొందరు నేతలు చేతులు కలుపుతున్నారన్న ప్రచారం కూడా జరుగుతోంది. జాతీయ పార్టీలకు చెందిన కొందరు బడా నేతలు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసి తామే దక్కించుకోవాలని స్కెచ్ కూడా వేస్తున్నారని సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా కాకుండా ఫ్యాక్టరీని ప్రైవేట్కే అప్పగిస్తే బాగుంటుందన్న చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు ఫ్యాక్టరీని బోధన్లో కాకుండా మరో చోటికి తరలిస్తారని మరో ప్రచారం కూడా ఉందట. మొత్తానికి నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ కథ ఏ మలుపు తిరుగుతుందన్నది Nizamabad జిల్లాలో హాట్ టాపిక్ గానైతే మారుతోంది.